నిర్మల్ జిల్లా కలెక్టర్ ముందు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పుష్పూర్ గ్రామానికి చెందిన రైతు రిలే నిరాహార దీక్ష ప్రారంభించారు. గత ప్రభుత్వం జాదవ్ మోతీరామ్ కిషన్లకు చెందిన ఎకరన్నర పొలంలో క్రీడా ప్రాంగణం కోసం తీసుకుని ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేశారు. ఇప్పటికైనా బాధిత రైతులకు న్యాయం చేయాలని నిర్మల్ జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు తిరుపతి డిమాండ్ చేశారు.
ఈయనకున్నటువంటి పది ఎకరాల పట్టా భూమి నుండి ఒక ఎకరన్నర భూమిని గుంజుకొని క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ రైతు భూమిని గుంజుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కలెక్టర్ ఆఫీస్లో మారిన ప్రతి కలెక్టర్ను కలిసి ఈ రైతు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. ఆ రైతు భూమిని ఆ రైతుకు ఇవ్వలేదు. ఆ రైతు భూమిలో క్రీడా క్రీడా ప్రాంగణం ఉన్నది. ఆ క్రీడా ప్రాంగణంలో ఆ గ్రామ పంచాయతీ కారోబారి కూరగాయలు పండిస్తున్నాడు, గడ్డి మామూలేశాడు. అక్కడ ఉన్నటువంటి జాదవ్ రాజేష్ బాబు అనేటటువంటి వ్యక్తి పుష్పూర్ గ్రామ మాజీ సర్పంచ్, మొన్నటి వరకు అతని భార్య పారుబాయి ఆమె సర్పంచ్గా కొనసాగింది. వీళ్ళ నాయకత్వంలో ఈ భూమిని క్రీడా ప్రాంగణంకు ఇవ్వడం జరిగింది. ఈ రైతు భూమిని గుంజుకోవడం అనేది అన్యాయం. రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తెలంగాణ క్రీడా ప్రాంగణం పేరిట, శ్మశాన వాటిక పేరిట, హరితహారం పేరిట దళిత గిరిజనుల భూముల్ని గుంజుకొని దౌర్జన్యంగా వాళ్ళని దిక్కులేని వాళ్ళుగా చేసినటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి వాళ్ళ దిక్కులేని వాడయ్యాడు. మరి ఈ రైతు సంబంధించినటువంటి భూమిని తిరిగి ఆ రైతుకి ఇవ్వాలని చెప్పి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కోరుతున్నది. మేము ఈ ఎన్నికల్లో గెలిస్తే, మా ప్రభుత్వం ఏర్పడితే కేసీఆర్ గుంజుకున్నటువంటి దళిత గిరిజనుల భూములు తిరిగి ఆ రైతులకు ఇస్తామని చెప్పి వాగ్దానం కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆ వాగ్దానాన్ని అమలు చేస్తూ ఈ గిరిజన రైతుకు సంబంధించినటువంటి ఎకరన్నర భూమిని తిరిగి ఆ రైతుకు ఇవ్వాలని చెప్పి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.